దేవుని కొరకు పవిత్రముగా ఉండుట పాయింట్ నెంబర్ 1. పాయింట్ నెంబర్ 2, దేవునికి ప్రార్థన చేసి దేవుని స్తుతించి దేవునితో అనుబంధమును కొనసాగించుట 2. అందుకే అంత ధైర్యంగా చెప్పాడు. నెబుకద్నెజరు కలగన్నప్పుడు కల మర్చిపోయాడు. ఆ నెబుకద్నెజరు అంటాడు, అబ్బాయి కల మర్చిపోయాను, దాని భావం కూడా తెలియదు, కల గుర్తుంటే భావం తెలియటానికి. కాబట్టి నక్షత్ర సూచకులు, మాసచర్య చెప్పేవాళ్ళు, కాలజ్ఞానులు మొత్తం రండిరా. అందరూ వచ్చారు. చెప్పండి, నాకు ఒక కల వచ్చింది, కళ మీరే చెప్పాలి, దాని అర్థం కూడా మీరే చెప్పాలంటే ఎట్లా చెప్తారు? దేవతలు తప్ప నరుడెవడు కూడా దీనికి సమాధానం చెప్పడు సార్ అంటారు వాళ్ళు. మరి అట్లయితే మిమ్మల్ని ఎందుకురా నేను పోషించాలి, వీళ్ళని వేసేసేయమంటాడు. ఇట్లాంటి ఆజ్ఞ అయిందన్న సంగతి దానియేలుకు వినబడినప్పుడు రాజు అధికారి దగ్గరికి దానియేలు వెళ్ళి, నాకు కొంచెం టైం ఇప్పించండి సార్, ఆయన కళ చెప్తాను, దాని అర్థం కూడా చెప్తాను అన్నాడు. ఎలా అనగలిగాడు? ఈరోజు ఏదన్నా సమస్య గొంతు మీదకి వచ్చింది, నీ ఇంటి మీదకో లేకపోతే నీ సమీప కుటుంబస్తుడి ఇంటి మీదకో సమస్య వచ్చింది, నాకు కొంచెం టైం ఇప్పించండి సార్, నేను పరిష్కారం చూపిస్తాను. ఎట్లా? నా దేవుడే చేస్తాడు. ఎందుకు టైం అంటే ప్రార్థించడానికి టైం. దేవునికి స్తోత్రం కలుగును గాక. కొంచెం టైం ఇమ్మని అడుగుతాడు. ఏం ధైర్యంతో అడుగుతాడో ఆ మాట? తను దేవుడితో అనుబంధం కలిగి ఉన్నాడు కనుక తను మోకాళ్ళుని ప్రార్థన చేస్తే తనకు దేవుడు ఆ సంగతి బయలుపరుస్తాడని దానియేలుకు తెలుసు. ఎందుకంటే వాళ్ళిద్దరికీ రిలేషన్ ఉంది, ఫ్రెండ్షిప్ నడుస్తుంది, సహవాసం ఉంది. ఉండటానికి అన్యుల మధ్యలో ఉన్నాడు, పూర్తిగా లోక మధ్యలో ఉన్నాడు. బబులోన్ అంటే లోకం, లోక మధ్యలో ఉన్నాడు కానీ దేవునితో అనుబంధాన్ని మెయింటైన్ చేస్తున్నాడు దానియేలు. అది స్పెషల్. అందుకే అంత ధీమాగా చెప్పాడు. నిజంగా అన్నట్లే ఇచ్చిన టైం ప్రకారం చూస్తే రాజు కన్నా కళ చెప్పాడు, దాని భావం కూడా చెప్పేసి ఒక అధికారి అయిపోతాడు అందులో. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. రెండవది ఏంటండి? దేవునితో అనుబంధాన్ని అద్భుతంగా మెయింటైన్ చేశాడు. దీన్ని కోల్పోకూడదు. నేను ఎక్కడున్నా దేవునితో అనుబంధం. నేను చెబుతున్నా, నిజంగా నువ్వు పురుషుడువైనా స్త్రీవైనా, నువ్వు ఎక్కడున్నా ఏ ప్లేస్లో ఉన్నా దేవునితో ఆ రిలేషన్ అనేది ఎంత బాగా నువ్వు కలుపుకొని ఉండగలుగుతావో అంత బాగా నీకు దేవుని వాక్కు, దేవుని ప్రత్యక్షత, ఐడియాలజీ, ఆ పవర్ నీకు సరఫరా అవుతూ ఉంటాయి. దేవుని వాక్కు, ప్రత్యక్షత, ఐడియాలజీ, జ్ఞానం, సమయోచిత జ్ఞానం అండ్ పవర్ కూడా, శక్తి కూడా సరఫరా అవుతూ ఉంటుంది.
ప్రార్థన కూటానికి వచ్చినప్పుడే కాదు, కూటం అయిపోయిన తర్వాత నువ్వు దేవునితో అనుబంధాన్ని మెయింటైన్ చేయొచ్చు, రాబోయేటప్పుడు మెయింటైన్ చేయొచ్చు, పడక మీద మెయింటైన్ చేయొచ్చు, నడకలో మెయింటైన్ చేయొచ్చు, పని దగ్గర మెయింటైన్ చేయొచ్చు. ఎక్కడ ఎనీ టైం సర్వకాల సర్వావస్థల యందు నీవు ఆయనతో అనుబంధాన్ని మెయింటైన్ చేయొచ్చు. ఆ సౌకర్యం దేవునికి ఉంది, దేవుని భక్తునికి కూడా ఉంది. ఎందుకంటే దేవుడేమే నేను బిజీ పద్దాకలేదు నీ సోది అనడు. నీ భర్తతో నువ్వు అను చెల్లి, పొద్దస్తమానం నేను మీతోనే ఉండాలండి, ఎప్పుడు ఎక్కడన్నా మీ ధ్యాసలోనే ఉండాలి, మీతోనే ఉండాలి, మీరు ఎప్పుడు నాకు అందుబాటులో ఉండండి, ఫోన్ ఆన్లో పెట్టండి, నేను మాట్లాడుతూ ఉంటానంటే నీకేం మెంటలా, నాకేం పనులు లేవా, ఇంక నేనేం పనులు చేసుకోవద్దా, బాగానే ఉంది అంటాడు. కానీ ఏసైతో నువ్వు ఆ మాట చెప్పు, నువ్వు ఎప్పుడు కొంచెం అందుబాటులో ఉండాయా, నేను ఎనీ టైం నీతో మాట్లాడాలంటే మంచిది కుమారి తప్పనిసరిగా అంటాడు. మంచిది నా కుమారుడా, ఎప్పుడు వస్తావురా, ఎనీ టైం నీకు అందుబాటులో ఉన్నా, ఇంకా చెప్పాలంటే నీకోసమే చూస్తున్నా దాయి అంటాడు. నువ్వే బిజీ కానీ నేను ఎప్పుడూ నీకు అందుబాటులోనే ఉన్నాను బాబు అంటాడు దేవుడు. కానీ దానియేలు అట్ట కాదండి. దానియేలు ఉన్నది లోకస్తుల మధ్యలో ఉన్నప్పటికీ దేవునితో వ్యక్తిగత సంబంధాన్ని అద్భుతంగా నెరవేర్చుకున్నాడు. రెండు విషయాల్లో సూపర్. ఎంత ప్రాణప్రదంగా ఎంచాడంటే, దేవుడితో మాట్లాడటం మానేయాలి అంటే దానికంటే చచ్చిపోతే పోయిద్ది. దేవునితో మాట్లాడటం మానుకోవటం ఏంటి సార్, దానికంటే ఇంకా బతికుంటాం ఎందుకు, చచ్చిపోతేనే పోయిద్ది. దైవ సహవాసంలో దైవ సాంగత్యంలో లేకుండా నన్ను ఆపేవాడెవడు? రాజా, నేను మాట్లాడుతున్నవాడు రాజులకే రాజు. చక్రవర్తి, నేను మాట్లాడేవాడు సర్వలోకానికి చక్రవర్తి, విశ్వానికి చక్రవర్తి, చక్రవర్తులకే చక్రవర్తి ఆయన. నేను మాట్లాడేవాడు బలవంతుడా, ఆకాశ మహాకాశాలు పట్టజాలని మహాబలుడు నా దేవుడు, మహాబలుడు నా దేవుడు. ఆయన సెలవు లేకుండా నన్ను ఎవడేం చేస్తాడు? నేను ఆయనతో మాట్లాడకుండా నన్ను ఆపేవాడెవడు? ఎట్టి పరిస్థితుల్లో అది అసంభవం అని డిసైడ్ అయిపోయి దానికోసం చచ్చిపోవటానికి రాజు ఆగ్రహానికి కూడా ఇష్టపడ్డాడు. కానీ దేవునితో మాట్లాడుట అనే దాన్ని ఆపడానికి ఇష్టపడలేదు. ఎందుకంటే దేవునితో మాట్లాడుట, దేవుని సన్నుతించుట అంత శక్తివంతమైనవి, అంత అవసరమైనవి. దేవుని సన్నుతి. సన్నుతించెదను దయాళుడవు నీవని యెహోవా.
నీవే దయాళుడవని నిన్ను సన్నుతించెదను. యెహోవా నీవే దయాళుడవని నిన్ను
సన్నుతించెదను.
దేవునికి మహిమ. సన్నుతి ప్రతిరోజు యెరూషలేము తట్టు కిటికీలు తెరిచి రోజుకు 3 సార్లు, రోజుకు 3 సార్లు, పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం 3 సార్లు దేవునికి ప్రార్థించుచు ఆయనను స్తుతించుచూ వచ్చెను. ఏమండి, ఒక సిస్టమ్ ఏర్పాటు చేసుకున్నాడు, ఒక క్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. నిజంగా దేవుని కొరకు బలమైన కార్యాలు సాధింపగోరిన వాళ్ళు క్రమశిక్షణలోనికి రావాలి. ఫలానా భక్తుడు పొద్దున్నే ఆడుంటాడు అంటే ఫలానా దగ్గర ఉంటాడు. ఫలానా భక్తురాలు పొద్దున్నే ఎక్కడ ఉంటుంది? ప్రార్థనా గదిలో ఉంటుంది. క్రమశిక్షణ. నేను చెప్తున్నా, గొప్ప కార్యాలు సాధించాలంటే మాత్రం కొన్నిటిని మనం కంట్రోల్ చేసుకోవాల్సిందే. కొన్ని విషయాల్లో మనం నిబద్ధతగా వ్యవహరించాల్సిందే. బాయ్ వింటున్నా నానా? వింటున్నారా? కొన్ని మెయింటైన్ చేయాలి. అన్యులు చూడండి, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన వ్యక్తులలో చాలామంది వాళ్ళ లైఫ్లు చూడండి మీరు, వాళ్ళు డిసిప్లిన్ మెయింటైన్ చేశారు, క్రమశిక్షణను మెయింటైన్ చేశారు. నాకు కూడా ఒక సాధన అది. నేను కూడా కొన్ని విషయాల్లో క్రమాన్ని ఏర్పరచుకున్నా. ఎవ్రీ మార్నింగ్, ప్రతిరోజు ఉదయం ఏకాంతానికి వెళ్ళాలి. పాలు మాలటానికి ఇష్టపడుతుంది. ఒక్కోసారి బడలీకి వచ్చి ఏం పోదాంలే అనిపిస్తుంటుంది ఒళ్ళు. అరే నువ్వు ఆ ప్లేసుకు పోరా బాబు, నువ్వు ప్రార్థన చేస్తావో చేయవో తర్వాత సంగతి, ముందు ఆ ప్లేసుకు పో, ముందు అడిగిపోయి ఆ చెట్లు చూడుపో, ఏదో ఒక వంక. ఆ వంకతో ఈ శరీరాన్ని ఆడికి తీసుకెళ్ళి వేసామనుకో, ఇక సచ్చి ఇంకా సావకే మోకాళ్ళు లేక ఏం చేసిద్ది ఈ శరీరం? ఆడిపోయి ఆ మంచికెళ్ళు చూస్తే మోకాళ్ళు వేయాలన్న ఫీల్ రానే వచ్చే, ఇంకా పోతాం. ముందు ఈ బాడీని తీసుకెళ్ళి అక్కడ వేయాలి. కానీ ఈరోజు క్రమశిక్షణ లేదు భక్తులకి, ఒక క్రమం లేదు, ఒక పద్ధతి లేదు, ఒక పాడు లేదు, ఏమీ లేదు, ఏం లేదు. ఏదో అట్లా నడుస్తుంది లైఫ్, నడుస్తుంది నడుస్తుంది. క్రమముగా ప్రార్థించాడు, క్రమమును నేర్చుకున్నాడు, మిగిలిన వాళ్ళకి నేర్పాడు. షద్రకు మేషాకు అబేద్నెగోలు ఇలా క్రమముగా ప్రార్థించిన రాయిలా దానియేలు విషయంలో రాశాడు. ఇట్టి శాసనము చేయబడినదని సంగతి దానియేలు వినియు దినమునకు ముమ్మారు మోకాళ్ళు యెరూషలేము తట్టు కిటికీలు తెరచి తన దేవునికి ప్రార్థన చేయుటయును ఆయనను స్తుతించుటయును చేయుచు వచ్చాడట.
ఎవరు ఆపారు దానియేలు ప్రార్థనని? ఎవరు ఆపారండి? ఒక వింతైన విషయం చెప్తా, సింహాలు కూడా ఆపలేకపోయినాయి ఆయన ప్రార్థనని. సైతానుగాడు ఏం లేదు, ప్లేస్ మార్చాడు. గదిలో ఉండే ప్రార్థన చేస్తున్నా, ఇప్పుడు సింహాల మధ్యలో పెడతా, ఏం చేస్తావు చూస్తాను. ఇప్పుడు కేసు పెట్టారు కదా, ఉదయం మధ్యాహ్నం సాయంత్రం 3 రోజుకు ముమ్మారు ప్రార్థన చేయాలి కదా. ఏందండి అటు చూస్తారు? మరి ప్రార్థన ఫస్ట్ ఉదయం ప్రార్థన చేస్తుంటే రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని పోయారు. అర్థమైందా? అరెస్ట్ చేశారు. ఇక ఆ కేసు గురించి వాదన అయిపోయింది. రోజంతా ఉదయం నుంచి సాయంత్రం దాకా రాజేమో ఇది దానియేలు విషయంలో దీన్ని వదిలేస్తున్నా అంటాడు. వీళ్ళేమో అంటే ఒక కంట్లో బెల్లం అని ఒక కంట్లో సున్నమా అంటే మిగిలిన ప్రజలు ఎవడు తప్పు చేసినా సింహాలకి ఆహారమా? నీకు ఇష్టమైన దానియేలు చేస్తే మాత్రం దానియేలు వదిలేస్తావా? అసలు నువ్వు ఎట్లా న్యాయవంతుడివి, నువ్వు ఎట్లా రాజువి? వాదన. ఏ మీరు ఎన్నైనా చెప్పండి, నేను దానియేలు వదిలేస్తా, నా శాసనానికి అడ్డైంది మీరు, నేను చెప్తే జరగాలంతే అంటాడు. జరగాలి, మేము కూడా చూసేది చూస్తాం, మేము కూడా చేసేది చేస్తాం. కానీ చివరికి వారి వాదనలే గెలిచాయి. దానియేలు గోల ఏంటంటే, ఒరే నాయన, ఇది నేను ప్రార్థన చేసుకునే సమయం రా, ఈ మధ్యాహ్నం అంతా ఎడే తగలబెట్టారా, నా దేవుడితో మాట్లాడుకునే సమయం రా ఇది, ఆ సమయం పోగొట్టారు. ఇక రాత్రి వరకు ఈ వాదనే సరిపోయింది. మధ్యాహ్నం ప్రార్థన పోయింది, నైట్ ప్రార్థన పోయింది. తీసుకెళ్ళి ఆ సింహాల గుహలో వేశారు. వేస్తే ఈ 2 పూట్ల ప్రార్థన ఆడ చేశాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. సింహాలకు ఫుడ్ అవ్వటం సంగతి ఏవో సార్, నా ప్రేయర్ టైం పోగొట్టారు దరిద్రులు. అయినా నేను చేయవు, నాకు తెలుసు, నువ్వు ఉన్నావుగా. కాబట్టి మధ్యాహ్నం ప్రార్థన చెడగొట్టారు, సాయంత్రం ప్రార్థన చెడగొట్టారు అంటే ఏం టెన్షన్ పడక దానియేలు, నైట్ గుహలో చేద్దు దాన్ని. మాట్లాడుండడు దేవుడు దానియేలుతో. రాజుగన్న కళ అర్థం చెప్పిన దేవుడు, ప్రభా నా 2 పూట్ల ప్రార్థన చెడగొట్టారు ఈ దరిద్రులు అన్నప్పుడు ఏం కాదు, ఆ గుహలో చేద్దు కానీ నైట్ అంతా గృహలో చేద్దు కానీ నువ్వు దాని గురించి ఆలోచించుంటా. సార్ తీసుకెళ్ళి ఏంట్రా తొందరగా, అందులో నన్ను ఏంట్రా బాబు, మీ దరిద్రపు గోల ఇన్లేసేస్తున్నాను నేను. అందులో ఏంటి వాటికి మీకంటే అయ్యే నయం, మీలాంటి కుళ్ళు కుచితం కుట్ర కుతంత్రాలు ఇవన్నీ తెలియవు. ఆకలి అయితే ఏదన్నా బాగా చంపుకొని తింటాం, బబ్బోటం తప్ప వాటికి కుట్రలు కుతంత్రాలు మోసాలు దగాలు వంచనలు దారుణాలు ఇవన్నీ తెలియవు వాటికి. అందులోనే ఏంటి పోండి.
దానియేలు ఆ గుహలో విసిరారు, లోపల దూతున్నాడు. సింహాలన్నీ ఒక దరిగిపోయి ఉన్నాయి. ఏం లేదు, ఇక ఏం లేదు. దగ్గరకు వచ్చి చూసి పోయేదానికి కూడా లేదు. అవన్నీ ఒక దరిగిపోయి గడగడ గడగడలాడుతున్నాయి. చూశాడు, ఏమన్నా వస్తాయేమో, ఏం దగ్గరకు రావట్లా, నువ్వెవరు బాబా, మా ప్రాణానికి వచ్చినట్టున్నావని అయ్యి సర్దుకున్నావు పక్కకి. దేవునికి స్తోత్రం. ఎంతసేపు ఉంటావు నాయన? సింహాలు ఏం టెన్షన్ పడవకుండా 2 పూటలు ప్రార్థన మిస్ అయింది, ఈ నైట్ ప్రేయర్లో గడుపుతానని ప్రేయర్లో కూర్చున్నాడు. దేవుణ్ణి మహింపరచుకుంటున్నాడు, దేవుని సన్నతించుకుంటున్నాడు, దేవుని కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాడు. ఎన్ని పాడాడో ఆ రాత్రి, ఎన్ని పాటలు పాడాడో మహిమ, ఆయన మహింపరిచే పాటలు ఎంత కీర్తించుకున్నాడో, ఎంత సన్నతించుకున్నాడో, ఆ మహిమ కనపడుతుంది కార్యం. ఇంకా చెప్పాలంటే ఇంకొక దేవుని కృప, దేవునికి స్తోత్రం. ఎప్పుడు సింగిల్గా ప్రార్థన చేసుకున్నాడు, ఈరోజు దూత కూడా ఉన్నాడు అండ్ సింహాలు కూడా కూర్చున్నాయి. మొత్తం టోటల్ ఎన్ని సింహాలు ఉన్నాయో లెక్క రాయలేదు, కానీ మొత్తం అన్నీ ప్రార్థనే. దానియేలుతో జత కలిసి ప్రార్థన చేయడానికి దూత వచ్చాడు, దానియేలు ప్రార్థన దానియేలు నడిచింది, తొందరగా బయటికి పంపించు దేవుడు అని సింహాలు ప్రార్థన చేసుకుంది. వాటికి ప్రాణభయం కదండి, అవి కూడా ఇక సైలెంట్గా ఎప్పుడు పోతాడు బయటికి అని. ఎందుకు గుహంతా వెలుగు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అంటే దూత మేలుకున్నాడు, దానియేలు మేలుకున్నాడు, సింహాలు మేలుకున్నాడు, రాజు కూడా మేలుకున్నాడు. అంతలా రాజు కూడా నిద్రపట్ట కూర్చున్నాడు. ఇంకా తెల్లవారక మునిపే చాలా చీకటి ఉండగానే వచ్చి, జీవము గల దేవుని సేవకుడవైన దానియేలు, ప్రాణాలకు తెగించి పిచ్చి పట్టినట్టు ఆరాధించి ప్రార్థించావే, ఆ దేవునితో మాట్లాడడానికి, ఆయన ఆరాధించడానికి చావు కూడా తెగబడ్డావే దానియేలు, నీ దేవుడు నిన్ను కాపాడగలిగాడా? ఇంతగా తపించావే, ఇంతగా పరితపించావే, ఇంతగా చావు కూడా తెగబడ్డావే, మరి నీ దేవుడు నిన్ను కాపాడగలిగానా? అంటే లోపల గుహలో నుంచి స్వరం వినపడుతుంది, రాజు చిరంజీవి యగునుగాక. నాకు తెలిసి రాజుకు రోమాలు నిక్కర పొడుచుకొని ఉంటాయి, ఆ వాయిస్ వినపడగానే గుండె జారిపోయి ఉంటుంది. నాకు తెలిసి వేగం ఒక్కసారిగా పెరిగిపోయి ఉంటుంది ఆ చల్లని వేళ, ప్రశాంతపు వేళ. రాజా, నీకు నీ వారి దృష్టికి దోషినని నన్ను ఇందులో పడవేశారు, కానీ నా దేవుని దృష్టికి నేను నిర్దోషినైతిని గనుక నా దేవుని దృష్టికి నేను నిర్దోషినైతిని గనుక రాజుగా నీవు చంపాలనుకున్న రాజాది రాజు సెలవీయక తన దూతనంపి నీ దూతలతో నువ్వు సింహాల మధ్యలో నన్నేస్తే దేవుడు తన దూతని, ఏ రాజు కోసం నేను నిలబడ్డానో, ఏ రాజు కోసం నేను చావటానికి సిద్ధపడ్డానో, ఏ రాజుని ఆరాధించడం నా ప్రాణప్రదం అనుకున్నానో ఆ రాజు తన దూతను పంపించాడు. రాజాది రాజు, రాజుల రాజు తన దూతను పంపి సింహములు నాకే హాని చేయక వాటిని కంట్రోల్ చేశాడు. ఇప్పుడు నీ దృష్టికి కూడా నిర్దోషినే కదా అంటే రాజు ఎవరక్కడా? తక్షణమే దానియేలు వెలుపలికి తీసుకున్నాడు. దానియేలుని ఇందులో పడవేయటానికి కారణమైన వాళ్ళని తెచ్చి ఇందులో వేయమన్నాడు. రెండు సంగతులు, దేవునితో మాట్లాడటం ప్రాణప్రదం, క్రమశిక్షణ కలిగిన వాడు.